హలో అండి, మీరు స్వామివారి సేవకైతే వెళ్ళాలనుకుంటున్నారా? శ్రీవారి సేవ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి దాకా చూడండి. మా ఫ్రెండు శ్రీవారి సేవకు వెళ్ళిందనమాట. 15 మంది ఆన్లైన్లో చేసుకుంటే తన ఒక్క పేరు వచ్చింది. ఎంతటి అదృష్టము. అండ్ ఇంకోటి ఏంటంటే, నాకు నిన్న నైట్ స్వామివారి కల్లో అయితే వచ్చారనమాట. ఆయన ప్రతిరూపం చూసి నేనైతే ఎక్కి ఎక్కి ఏడ్చేసానమాట. స్వామివారి మీద పాదాల మీద పడి, నాకు ఇంత ప్రాప్తం కలిగించావా, ఎంతటి ఎంతటి మోక్షం కలిగించావు స్వామి అని చెప్పేసి. అన్నమయ్య సినిమాలో నాగార్జున స్వామి దర్శనం చేసుకున్నాక ఎలా ఫీల్ అవుతాడు, నేను కల్లోనే అలా ఫీల్ అయ్యానమాట. నిజంగా స్వామివారి దర్శనం నాకు చిక్కడం అదృష్టం అని భావిస్తున్నాను. కల్లోకి ఎందుకు వచ్చాడు ఏంటి అనేది కూడా నాకు తెలీదు. నేనైతే స్వామివారికి ఏ మొక్కులైతే ఆపలేదండి. ప్రతి మొక్క అయితే ఎప్పటికప్పుడైతే క్లియర్ చేసేసుకుంటాను. అలాగే ఇప్పుడు నేను గుండు కూడా చేయించుకుంది కూడా అదేనండి. నాకు అబార్షన్ అయింది కదా, అబార్షన్ అవ్వకుండా పాప బాబా పుడితే మళ్ళీ స్వామివారి దగ్గరికి వచ్చి తలనీలాలు ఇస్తాను అనుకున్నాను. కానీ అదైతే స్వామివారు ఇచ్చినట్టు ఇచ్చే తీసుకున్నాడు. ఆయన సంకల్పం ఎలా ఉన్నా నేను ఇవ్వాలి అనుకున్నాను, ఇచ్చేసానమాట. కానీ స్వామి నా కల్లోకి వచ్చాడు, ఎందుకు వచ్చాడు ఏంటనేది ఎంత నా బుర్ర పగలు కొట్టుకున్నా అర్థం కావట్లేదు, ఎందుకు వచ్చాడు ఏంటనేది. ఇక్కడ చూడండి, స్వామివారి గోపురం కూడా వీడియో తీసి పంపించింది అనమాట. ఇంతకీ మీకు సేవకి వెళ్ళాలని కోరికగా ఉందా? ఎంతమందికి శ్రీవారి సేవ చేయాలని కోరికగా ఉంది? నాకైతే ఆ స్వామివారి సేవ చేయాలని కోరిక అయితే ఉందండి. కానీ కొంచెం బాబు పెద్ద అవ్వాలి. బాబు కొంచెం పెద్ద అయితే ఖచ్చితంగా ఆ శ్రీవారి సేవకి వెళ్తాను. ఆయన పిలవాలే కానీ నేను సేవ చేయకుండా ఉంటానా చెప్పండి? ఆయన అనుగ్రహంతో పిలిస్తే చాలు. నాకు ఈ వీడియో వాయిస్ ఇస్తున్నా కానీ ఆ గుడి అంతా చూస్తున్నా కళ్ళమ్మట ఒక పక్కన నీళ్లు చెమ్మ కారుతూనే ఉందన్నమాట. ఇది అనమాట వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.